యేసు ప్రభు వారి రహస్య రాకడకు బహిరంగ రాకడకు మధ్య ఏడేండ్ల సమయము ఉంటుంది. ఆ ఏడేండ్ల కాలంలో సంఘము మధ్య ఆకాశంలో ఉంటుంది. భూమి మీద అంత్యక్రీస్తు పాలన లేదా శ్రమల కాలం ఉంటుంది. రహస్య రాకడ తర్వాత ముద్రల తీర్పులు చూచాము. బూరల తీర్పులలో ఏడవ బోర ఊదిన తరువాత జరుగు సంఘటనలను చూస్తూ ఉన్నాము. ఏడవ బోర ఊదిన తరువాత పరలోకంలో గొప్ప శబ్దములు, ఇరవై నలుగురు పెద్దలు దేవుణ్ణి స్తుతించుట, తెరవబడిన దేవాలయాన్ని గురించి తెలుసుకున్నాము. ప్రకటన పన్నెండవ అధ్యాయంలో ప్రసవ వేదనతో మగ శిశువును కనిన స్త్రీ ఆ శిశువును మృంగివేయవలనని నిల్చున్న ఎర్రని మహాఘట సర్పము, ఆ శిశువు పరలోకమునకు కొనిపోబడుట, ఆ స్త్రీ అరణ్యములో పన్నెండు వందల అరవై దినములు పోషింపబడుట కోసం స్థలము సిద్ధపరచుటను, పరలోకములో యుద్ధము జరుగుట, మిఖాయేలు అతని దూతలు సాతానుని అతని దూతలను ఓడించి భూమి మీద పడద్రోయబడుటను ధ్యానించాం. ఈరోజు పరలోకము నుండి వచ్చిన ఒక గొప్ప స్వరము, ఆ స్వరము చెప్పిన మాటలు యోహాను విన్నాడు. అవి ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం పది పదకొండు పన్నెండు వచనాల్లో చూస్తాం. ఒకటి, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారం మన క్రీస్తుదాయను. ఈ స్వరము విశ్వాసుల మీద నేరము మోపు అపవాది పడద్రోయబడ్డాడని, ఆ తర్వాత రాబో వెయ్యి సంవత్సరములు యేసు ప్రభు వారి అధికారమును దేవుని రాజ్యమును గురించి తెలుపడం జరుగుతుంది. రెండు, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఈ వచనము విశ్వాసుల శ్రమల విశ్వాసులు శ్రమల కాలంలో ఎలా అపవాదిని జయిస్తారో తెలుపబడింది. వీరు అపవాదిని జయించుట కారణములు గొర్రెపిల్ల అంటే యేసు ప్రభు వారి రక్తము, వారు తమ ప్రాణములు లెక్క చేయక యేసు ప్రభునందు వారు ఇచ్చిన సాక్ష్యము. క్రైస్తవులమైన మనము కూడా జయించే వారంగా ఉండాలంటే అవసరమైనది యేసు ప్రభు వారి రక్తము మరియు యేసు ప్రభువును బట్టి మనకు కలిగి ఉన్న సాక్ష్యము. మూడు, అందుచేత పరలోకమా పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు కొద్ది సమయం కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడు. సాతానుడు భూమి మీద పడవేయబడుట పరలోకంలో గొప్ప సంతోష ఆనందాలకు కారణం. అయితే భూమి సముద్రమునకు శ్రమ, ఎందుకంటే తన సమయం కొంచెమే అని భూమిపై పడద్రోయబడిన అపవాది బహుక్రోధం గలవాడై భూమి మీద యేసు ప్రభువును విశ్వసించిన వారిని అధికంగా హింసిస్తారు. ఈ కాలమే ఏడు సంవత్సరాల కాలంలో చివరి మూడున్నర సంవత్సరముల మహాశ్రమల కాలము. మిగిలిన వివరాలు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.